నిర్మల్ పట్టణంలో నిర్మల్ శాసనసభ్యులు బీజేఎల్పీ నేత శ్రీ మహేశ్వర్ రెడ్డి కార్యాలయంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ముధోల్ నియోజకవర్గ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్.
మా జిల్లా అధ్యక్షులు అంజు కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్య అతిథులు వచ్చేసిన పెద్దలు మా ఆదిలాబాద్ పార్లమెంట్ ప్రభారి ఐలాపూర్ శ్రీనివాస్ గారు, అదేవిధంగా నేను అరుణ్ మన ఆదిలాబాద్ పార్లమెంట్ కన్వీనర్ పెద్దలు భూమన్న గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు రామ్నాథ్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు రాజేశ్వర్ రెడ్డి గారు, మన గంగాధర్ గారు, అదేవిధంగా మేడ కార్యవర్గ సభ్యులు పెద్దలు రవి పాండే గారు, నారాయణ రెడ్డి గారు, గోపాల్ సార్ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు రమణారావు గారు, రమేష్ గారు, రజాక్ భాయ్ గారు, రమణారెడ్డి గారు, జడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచ్లు, ఎక్స్ ఎంపీటీసీలు, నిర్మల్, ఖానాపూర్, భైంసా పట్టణం నుంచి వచ్చేసిన కౌన్సిలర్లు, అదేవిధంగా పార్టీ పదాధికారులు, మండల అధ్యక్షులు, అందరికీ పేరు పేరున నమస్సుమంజలి తెలియజేస్తున్నాను. గత ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్లో కానీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కానీ మన నిర్మల్ జిల్లా నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ నెంబర్ అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ మెజారిటీ వచ్చిన కారణం అంటే మీ అందరి సహకారంతో మీరు అందరు కలిసి పడ్డారు, కష్టపడ్డారు, మనం ఓటు సాధించాం. ఈరోజు ముధోల్ గడ్డ మీద కానీ, నిర్మల్ గడ్డ మీద కానీ ఖానాపూర్లో అల్ప స్వల్ప మెజారిటీతో మనం ఓడిపోయాం. ఆ రమేష్ రాఠోడ్ సోదరుడు ఈరోజు మన దగ్గర లేరు, కానీ ఆయన ఏదైతే కోరిక కోరిక ఉంది, మరి జిల్లా పరిషత్ గెలాలి, ఎంపీటీసీలు గెలాలి, సర్పంచ్లు గెలాలి, కౌన్సిలర్లు గెలాలి, వార్డు మెంబర్ గెలాలి, సొసైటీ మెంబర్స్ గెలాలి, సొసైటీ మనం కైవసం చేసుకోవాలని ఏదైతే ఆయన కోరిక ఉంది అది ఖచ్చితంగా ఇలా ఈరోజు పదాధికారులు ఏదైతే ఉన్నారో జిల్లా పరిషత్, నిర్మల్ జిల్లా పరిషత్ ప్రతి మండల్ అధ్యక్షులు, సర్పంచులు గెలుస్తాం గెలువటమని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు చూస్తే మనం అసెంబ్లీ ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్స్లో చాలా కష్టపడ్డాం. కానీ వచ్చే ఎలక్షన్లో మీరు అందరూ కొంత డల్గా కనబడుతున్నారు. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇంకా ఏం లేదని అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా ఇప్పుడున్న ఎలక్షన్స్ మన ప్రతిష్టాత్మకంగా ఎలక్షన్స్ ఉన్నాయి. మన వార్డ్ మెంబర్ అనుకోండి, సర్పంచ్ అనుకోండి, ఎంపీటీసీలు అనుకోండి, ఇవి అని చేస్తేనే ఇక్కడ ముదోల్ గడ్డ మీద కానీ నిర్మల్ గడ్డ మీద కానీ మేము ప్రతి ఒక్క ప్రజలలో ఏదైతే మన కోరికలు ఉన్నాయి, రోడ్స్ కావాలి, ఇల్లు కావాలి, ప్రతి కోరికలు పూర్తి చేయాలంటే గ్రామ సభ కంపల్సరీ. మన చట్టంలోనే పంచాయతీరాజ్ యాక్ట్లోనే రాసి ఉంది. ఏ ఏ డబ్బులు కూడా శాంక్షన్ అయినా కూడా గ్రామ సభ అంటే సర్పంచ్ కంపల్సరీ సిగ్నేచర్ చేయాలి. ఏదైతే మన దగ్గర ఇలా సర్పంచ్లు ఉన్నారు, దాదాపు ఐదు వందల పైన సర్పంచ్లు మన దగ్గర మన నిర్మల్ జిల్లాలో ఉన్నారు. ఆ అన్ని సర్పంచ్లు మనం గెలుచుకుంటే మండల్ ప్రెసిడెంట్ కానీ జిల్లా పరిషత్ కైవసం చేసుకొని మన మోదీ గారికి మన నిర్మల్ జిల్లా ఏదైతే ప్రతిష్టాత్మకంగా చెప్పి ప్రతి నిర్మల్ జిల్లా నిర్మల్ జిల్లా అంటే భారతీయ జనతా పార్టీ జిల్లా అని చెప్పడానికి మాకు కూడా గౌరవం ఉంటుందని మీకు చెప్తున్నాను. అదేవిధంగా మేము కేంద్రంలో పోతే డబ్బులు అడగాలంటే మీ మీ ఎంపీటీసీ వచ్చిండా, సర్పంచ్ గెలిచిండా, జిల్లా పరిషత్ చేసుకున్నారా అంటే లేదంటే మా ముఖం కింద అవుతుంది. ఇంకా మీరు అందరూ కష్టపడితే వచ్చే నాలుగు నాలుగున్నర సంవత్సరాలు మనం హాయిగా మన పార్టీ పార్టీ ప్రోగ్రామ్స్ అనుకోండి, విలేజ్లో ఏదైతే సమస్యలు అనుకోండి అది పూర్తిగా చేసుకుంటామని.